హాయ్ అండి, నమస్తే. Welcome back to food and good channel. ఇవాళ రెసిపీ వచ్చి ఫ్రై పీస్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఫ్రై పీస్ బిర్యానీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే హోల్ గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. హోల్ గరం మసాలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ 2 ఉల్లిపాయల తరుగు వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయలు అనేది మంచి పింక్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయలు అనేది బాగా పింక్ కలర్ వచ్చాయి కదండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదండి. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కడిగి పక్కన ఉంచుకున్న 1 కేజీ చికెన్ ఇందులో వేసుకుంటున్నానండి నేను. చికెన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం రైస్లో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని చికెన్ అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న చికెన్ పైన మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకు వాటర్ అంతా కూడా పైకి వచ్చాయి కదండి. ఇప్పుడు ఇందులోనే నేను కారం వేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. ఈ ఫ్రైకి కొంచెం కారం అనేది ఎక్కువగా ఉంటేనే స్పైసీగా చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకుంటున్నానండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల మనకి చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది కరివేపాకు అనేది. కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటూ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్న దానిపైన మూత పెట్టుకొని మరో 10 నుండి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత మనకు చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. ఎక్కడనేది అడుగు పట్టకుండా మనకు బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అలాగే మళ్ళీ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా అలాగే కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ కుక్ చేసుకోవడం కోసం నేను ముందుగానే బాస్మతి రైస్ అనేది నానబెట్టుకున్నానండి. 3 గ్లాసుల బాస్మతి రైస్ని నేను గంట ముందు నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోనే పావు కప్పు ఆయిల్, ఇలైచి, దాల్చిన చెక్క, లవంగాలు, స్పూన్ షాహీ జీరా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇందులోనే 4 పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయలోనే కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లిపాయ వేగిపోయింది కదండి. ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగుతుందండి. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే పావు కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో కానీ ఆఫ్ చేసి కానీ వేసుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోతుంది. నేను ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని ఇందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి, 2 నుండి 3 నిమిషాల పాటు. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇందులో నేను ఇక్కడ 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. ఎసరు అనేది బాగా మరిగిందండి. ఇందులోనే మనం గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 గ్లాసుల బాస్మతి రైస్కి 4.5 గ్లాసుల నీళ్ళు పోసుకున్నానండి. అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనం రైస్ కుక్ అయ్యేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ రైస్ అనేది కుక్ అయిపోయిందండి. 90% కుక్ అయ్యింది. సో మిగతా 10% దమ్లో కుక్ చేసుకోవడానికి మనకు 90% కుక్ అయిందని ఎలా తెలుస్తుంటే కొంచెం చెమ్మగా ఉంటే మనకు 90% కుక్ అయిందని తెలుస్తుందండి. ఈ స్టేజ్లో మనం టిష్యూస్ వేసుకోవాలండి. పైన రైస్ పైన టిష్యూస్ వేసుకొని కొద్దిగా వాటర్ చల్లుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనం టిష్యూ నాప్కిన్స్ అనేవి తీసేసుకోవాలి. మనం రైస్ తీస్తూ ఉంటేనే మనకు పొడి పొడిలాడుతూ వస్తుందండి రైస్. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. అంతే అండి, మన రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు
చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ముందుగా ప్లేట్ తీసుకొని రైస్ అలాగే పైన చికెన్తో వడ్డించుకొని పక్కన రైతా కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీతో సర్వ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనేది బాగుంటుందండి. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.